హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MANIPAWANVLOGS. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే చేనుకి వచ్చిన. చేనుకి ఎందుకు వచ్చిన అంటే చేనులో కంది కట్ట మొత్తం పీకున్నది, అది జమ చేసి ఇటు వేసినాం అనుకో మాకు చలికాలం యూజ్ అవుతుంది అన్నట్టు. వర్షాకాలం కట్టెలు కాలేయి కదా కొట్టినవి, అంటే నాని ఉంటాయి కదా, ఇదైతే తొందరగా మండుతుంది. దానికోసం అయితే మా అత్తమ్మ మొత్తం జమ చేయి అని చెప్పింది. సో ఇక్కడ జమ చేసి కుప్పేస్తా, మాకు అది పని చేస్తుంది. ఇగో చేనులో పని అయితే బాగా రోజులు అవుతుంది, మేము చేస్తలేము. ఎందుకంటే అటు ఇటు తిరుగు చేనుకి ఎందుకు రాలేదంటే ఇంట్లో పనుల వల్ల రాలేదు. సో
స్టేట్ పెట్టు.
ఈరోజు అయితే చేనుకి వచ్చిన, చేనులో మొత్తం ఇగో కంది కట్టున్నది. పని అయితే బాగున్నది ఫ్రెండ్స్, ఇంకేం పని కాదు. కసు కూడా బాగున్నది. ఈ కసు అంతా జమ చేయాలంటే కష్టము. ఇక ట్రాక్టర్ పెట్టినాక మళ్ళీ రొప్పుతారు కదా, రొప్పినాకనే ఏరితే సెట్ అవుతుంది. ఇప్పుడు ఏరినా కానీ జమ కాదన్నట్టు. ఇప్పుడైతే నేను ఈ కంది కట్ట అంతా జమ చేస్తా. అది
గమనించేస్తలేం.
ఏమైతుంది ఒక జాగాలు ఉంటే అటు.
ఏం కదా కుదర కొంచెం బొంద చూసుకొని.
కానీ పెట్టాలి ట్రాక్టర్ అది.
ఎన్నింటికి వచ్చినాం మనం పొద్దున? ఎన్నింటికి వచ్చినాం?
7:10 నిమిషాలు అయింది.
లేట్ అయింది.
ఇక్కడ అటు
వద్దు, ఇక్కడ అక్కడ వేసేద్దాం. ఈ గ్యాప్లో వేయవు, ఇక్కడ ప్లేస్ ఉంది, ఖాళీ ప్లేస్.
ఇదయ్యన్నా ఇట్లా ఇట్లా.
అక్కడ వేయవు ఆవర్లు అందరూ అట్లా చేసుకుంటారు. ఉప్పు వేసిండ్లా? కాల పెడతానులా అయితే
అవుతుంది. అదే అటు వేసిన కుప్ప అవుతుంది.
పోయి అకౌంట్లో 1000 రూపాయలు వేసేస్తావు ఇక. అందరు అకౌంట్లో ఉండాలన్నాడా?
గిరిబాయి నాది మొత్తం జీరే పెట్టేది. వాళ్ళ పని పైసలు అకౌంట్ల మీద పడతలేవా? ఉన్నాయి అందరికి. గిరిబాయి లేవు, నాయి లేవు.
ఇక్కడ కంపున్నది, కాలన్న పోతుంది మొత్తం.
ఇక్కడ కంపలు లేవు కానీ ఇక ఇక్కడ రెండు మూడు కంపలు ఉన్నాయి. బాప కంపలు కొడతాడు అక్కడ. పనికి రాకుండా ఇక.
ఇంకా అక్కడ బాగున్నాయి రా కంపలు. మాలోని చేనులో దూర కొన్ని ఉన్నాయి. నడిమి కంపలు కాల పెట్టినా కానీ దూర కొన్ని ఉన్నాయి ఇక.
పోయినా.
కంపలు గొంత అంత పెడితే.
ఫ్రెండ్స్, ఇగో చేనులో మొత్తం కంది కట్ట అయితే జమ చేసినాం. టైం వచ్చేసి 11 అవుతుంది. ఇప్పుడైతే ఇగో కుప్పలు కాలబెడతాను. బాగా దూప కూడా అవుతుంది. ఇంకా నీళ్ళు తాగలే.
నీళ్ళు తాగలేదు ఇంకా?
తాగిన, కొంచెం మబ్బు మబ్బు ఉండే కదా.
తాగితే అవుతుండే కదా.
వేసి వారెత్తారు చిన్న చిన్న.
అయ్యా అయ్యా.
అవి ఉండని కట్టు.
అవి కట్టెలు అయితే ఉండనియ్యవు. అవన్నీ కొమ్మలు కొడతా ఒకరోజు.
నరికింది మేకలు.
ఒకరోజు మంచి గుడ్డలు తెచ్చి కొడితే కట్టెలు వెళ్తాయిగా.
అవి అట్టిగా ఎందుకు పడేస్తావు?
ఆగో.
మంచిగానే కాదు.
ఇంకా కంప.
సో యజమానికైతే దాహం అవుతుందని చెప్పింది. సో అందుకని చెప్పేసి వాటర్ చేద్దామని ఇటు వస్తున్నా. వాటర్ అయితే ఇటు ఇంకా దూరం ఉంచినాం. మన వాళ్ళు అయితే అక్కడ మీకు కనిపిస్తాను కదా, అక్కడ అటు సైడ్ లాస్ట్కు అక్కడ వర్క్ చేస్తాను అన్నమాట. సో ఇదైతే మొత్తం 4 ఎకరాల పొలము. సో గ్రౌండ్ లెవెల్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్. సో వాటర్ అయితే హీట్ కావద్దని చెప్పేసి ఇట్లా కప్పించింది. ఫోన్ కూడా ఇక్కడ ఉంది, తీసుకుపోదాం మొత్తం ఇక. సరే, ఫోన్ వద్దులే, ఫోన్ ఇక్కడ ఉంచుదాం, ఎందుకంటే ఇట్లుంచే కదా రోడ్డు దగ్గరనే. సో ఇక్కడ ఉంచుదాం, అక్కడైతే వర్క్ చేస్తాను. సో ఇదైతే వాటర్ బాటిల్ లైట్ హీట్ ఎక్కిన.
చూడండి ఫ్రెండ్స్, చేను నుండి అయితే ఇప్పుడు ఇంటికి వచ్చినాం. మా చేనులో అంటే ఇన్ని రోజులు ఎందుకు వీడియోలు తీయలే అంటే నాకు హెల్త్ బాగాలేకుండే, దానికోసమే వీడియోలు తీయలే ఫ్రెండ్స్. ఈ రోజు నుండి అయితే వీడియోస్ రెగ్యులర్గా తీస్తాము.
మా చేనులో అయితే ఆడి వరకు పని అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా కొంచెం ఉన్నది, కంపలు వేకుడు, అట్లనే మళ్ళీ ట్రాక్టర్ వేకుడు ఉన్నది. సో ఆ పనులు చేయంగా వీడియోస్ ఖచ్చితంగా తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాం, చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. చూడండి ఫ్రెండ్స్, మా సుందర్ కేఫ్ అయితే పాపం మేము చేనుకు వచ్చే వరకు ఒక్కడే గద్ద మీద ఉన్నాడు. మా పౌలు ఉన్నాడు కానీ ఆయన వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఆడుకుంటాడు. నేను ఇక్కడ కూర్చొని ఉండే, పాపం అనిపించింది రాగానే చూడంగానే. ఈ వీడియోని అయితే ఇంతటితోనే ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.